కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి బొజ్జుదాం పద.
అరే నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికి.
ఏం మాట్లాడుతున్నావే?
తెలుగు తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా
<laughs> Hey butterflies. <laughs>
ఎవడ్రా నువ్వు?
నా పేరు Sampu. My profession is pimp.
పింపా?
మీరు అడిగిన శతద్ర వంశ యోధులని, ఆజానా బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు. వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను.
అవునా? అయితే నాకు బాహుబలి కావాలి.
బాహుబలి కాదు, మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు.
వద్దే వద్దే.
ఇది కానీ ధన్యకు తెలిసిందనుకో, షెల్ ఫక్కస్ బ్రో.
స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా? ఇక్కడ పిచ్చ చీపంట. వీడెవడే పిల్లి పిత్రలా ఉన్నాడు.
బ్రోకర్ గాడు.
మేడం బ్రోకర్ కాదు, call me pimp.
ఏదో కంపలే గాని కుర్రాళ్ళు ఎక్కడా?
Hey baby, what's up? How are you doing? Hey bye. ఏమైనా కొత్త ట్యూన్స్ ఉన్నాయా?
అన్ని పాత ట్యూన్సే, కానీ కొత్తగా ఉంటాయి. కావాలా?
అరే వద్దురా మామా, let's go baby, let's party. We find here all colour babes. How man, check it out here the gully. Hey తమ్చి, ఏమైనా మంచి ట్యూన్ ఉందా లేదా?
I have good Korean tunes. Do you want?
అరే కొరియన్ ట్యూన్ వద్దు భయ్యా, ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు, కుయ్ కుయ్ సౌండ్ వస్తుంది. Hey baby, let's check it out. ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది. Let's baby, come here come here, I show you new బొమ్మ.
హలో అని బాహుబలి లాంటి టీం ఉంది, మంచి ట్యూన్ కావాలి, తీగలు తెగిపోవాలి.
ఎందుకులే, ఎన్ని కావాలి?
ఒకటే కావాలి.
నాలుగు పాటలకి ఒకటే ట్యూనా? తీగలు కాదు, ఏకంగా గిటారే విరిగిపోతుంది.
అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్, ఒకటే కావాలి. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తా.
టైం టైం టైం, ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా.
అబ్బో, మంచి ఆకలి మీద ఉందే గుంట.
ఏ వీరు సల్మాలో ఉన్నారు, వీరు నాకు ఓకే.
కండలున్న వాడికి కరెంట్ ఉండడు darling. Swipe.
Okay.
Oh my God, Shahrukh Khan handsome గా ఉన్నాడు. వీడైతే నాకు ఓకే.
ఛీ, I hate him.
Why?
వాడి చేతికి వాచ్ ఉంది. చేంజ్.
కర్మ.
ఏ అక్షయ్లా ఉన్నాడు వీడు, నాకు ఓకే.
ఏ వీరు నాకు నచ్చలేదు.
అబ్బా.
మరి షీమెల్లా ఉన్నాడు.
హే, వీడు నాకు ఓకేనే.
వీడా?
వీడా?
ఏ ఇదిగో, నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి, నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు.
వీరా?
అండ్ వాడు చేయి చూడు, మోచు కూడా లేదు.
ఓకే.
ఇదంతా కాదు, వీడు నీకు నచ్చాడని చెప్పు.
నాకు ఓకే, బుక్ చేయి.
యా ఓకే, మీరు వెళ్ళండి రూమ్కి, ఆడొచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ.
ఆ.
ఆ? ఆ?
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి తెచ్చేస్తా బొమ్మ రోజ్.
ఏంట్రా వేసేది? దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
ఆ, ఆ, రోజ్ రోజ్ రోజ్.
చి, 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 చి.
నేను ఫస్ట్, నేను ఫస్ట్, ప్లీజ్ ప్లీజ్ నేను ఫస్ట్, ఫస్ట్ నేను చెప్పాను, నేనే.
ఏయ్, నన్ను వదిలేయ్. నన్ను ఎందుకు పట్టుకుంటున్నావే? చి, చి, చి. వదిలేయ్, వదిలేయ్. నేను స్ట్రిప్పర్ని కాదే, వదిలేయ్.
ఆ, నువ్వు కొట్టినా నేనే, నేను ఫస్ట్, నేనే, నేనే, ప్లీజ్ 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 ప్లీజ్.
మమ్మీ
ఏ
నేనే, నే.
వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో.
చెప్పా.
ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను.
இப்போ நான் பாக்குறேன். ஆ వాంగ తలా.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటకు వెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్కా, నువ్వు పో బయటికి ఫస్ట్.
వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ ఏ నాదవని, ఏ ముందు నాది.
దరిద్రుడా. ఛీ, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు, ఏ
ఛీ,
నీ ఊపుకి నా వెనక పగిలింది. లేవండి లేవండి ఫస్ట్.
నేను చూస్తా.
Hello girls.
రారా నా క్యారెట్ హల్వా తినేస్తా.
ముందు నేను.
నువ్వు కాదు, ముందు నేను.
నేను ఫస్ట్ వెళ్తాను.
నేనే ముందు.
లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా?
Come in, come in, come in, please come in, please.
What happened, girls?
Nothing nothing, మీరు లోపలికి వెళ్ళండి. Welcome.
Yeah.
Okay.
నేను వెళ్తాను చెప్తున్నాను కదా. ఆపండి, ఆపండి, ఆపండి. Quiet, quiet, quiet. ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది.
మరి ఏం చేద్దాం?
చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి. Start.
Okay okay, come on.
ఇష్క్యా ఇష్క్యా ఇష్క్యా.
ఎందుకు ఇలా చేసావు దేవుడా? ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి. ఓకే.
ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు? దా.
దేవుడు మంచోడు, నాకే ఇస్తాడు. Come on come on.
ఆ గోలీ మార్ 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 మార్.
దేవుడా! Come last one come.
హ్మ్.
దేవుడు లేడు.
హే ఇటు రావే, లోపలేం జరుగుతుందో విందాం,
చిక్ దొబ్బేసేయండి తర్వాత.
ఏ రావే రా.
ఏ
వెళ్ళి చూద్దాం.
ఇదేంటి కొత్త టైపా?
ఇదేంటి వైలెంటా?
మనం కూడా వెళ్దాం రండే. పాపం పిచ్చిది, తెలియక ఏదేదో చేసేస్తుంది.
చెప్పు, అది ఎక్కడుంది?
అదేంటి, అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా?
అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది.
చెప్పమన్నానా?
నిజంగా మ్యామ్, నాకు తెలియదు అది ఎక్కడుందో.
వాట్, వాడికే తెలీదా?
కొంపదీసి వాడు తేడాగాడా ఏంటి?
దీనమ్మ, ఆ బ్రోకర్ గాడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు.
అదంటే నాకు ప్రాణం రా. దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఎక్కడుందో చెప్పు.
పాపం, దానికోసం అదొక్కతే ఫైట్ చేస్తుంది. మనం కూడా వెళ్దాం రండే. రే, కనీసం అది ఎక్కడుందో చెప్పరా.
పదండి. కనీసం చెప్పొచ్చు కదా.
చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా?
ఇదేంటి, దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది.
చెప్పురా, చెప్పు చెప్పు చెప్పు.
ఎమోషనల్ అయిపోతుందేంటి?
రే చెప్పరా, దాన్ని ఎక్కడ పెట్టావు? చంపేసేలా ఉందిరా.
నేను చెప్పేది నిజం మేడం, నాకు తెలీదు.
రే, ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను.
చెల్లి గురించా? నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను.
ఏంటి?
ఛీ, చెల్లేంటి? ఏమైంది చెల్లికి?
అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు. ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు. నీకు తెలుసు కదా, ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది. అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను. దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని.
చివరికి వీడి ఫొటోస్ కూడా ఉన్నాయి. సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి.
నిజంగా నాకు తెలియదు మేడం.
అందుకే నిన్నటి నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను. చెక్ చేస్తే బయట తెలిసింది వీడొక మేల్ ప్రాస్టిట్యూట్ అని.
ఏ
ఏయ్, ఏంటే ఆటలుగా ఉందా?
రే
ఒక్కొక్కరు నాటకాలు వేస్తారంటే.
రే
కదలద్దు.
కనపడే
నోర్మోయ్,
ఏ
చంపేస్తా.
అదేంటి అలా కొట్టేశావు?
లేకపోతే మనల్ని చంపేస్తాడని.
బతికే ఉన్నాడా?
చచ్చిపోయాడు.
హే, అలా ఎలా చంపుతావే? ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి? ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే.
ఇక్కడ వీడు చచ్చిపోయాడే, ముందు వీడి గురించి ఆలోచించండి.
ఏ అక్కడ నా చెల్లి, నాకు అదే ఇంపార్టెంట్.
ఏ
ఏం చేస్తున్నావే ఈ టైంలో?
ముందు ఇక్కడ మాట్లాడు.
హలో, ఎవరో?
హే, నేనే నిఖితాని.
అయితే ఏంటి?
ఏ నేనే నీ చెల్లిని.
చెల్లా ఏమైందే? అంతా ఓకేనా? రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి?
టూర్కి గోవా వెళ్ళానే, అక్కడెవడో నా ఫోన్ కొట్టేశాడు.
కొట్టేశాడా?